ముఖ్యంగా విజయవాడ నగరం బుడమేరు ముంపుతో విజయవాడ నగరం విలపించింది. ఈ విలపించిన నేపథ్యంలో ఆపన్న హస్తం అందించాల్సినటువంటి ప్రజలు, మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్పందించి వివిధ రూపాల్లో ప్రభుత్వం చేసేటువంటి సహాయక కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా first of all Ayush hospitals అధినేత చైర్మన్ డాక్టర్ యార్లగడ్డ రమేష్ గారు, అలాగే వారి బృందం పిఆర్ఓ జయలక్ష్మి గారు, అలాగే ఇతర డాక్టర్ రాజు గారు, అలాగే అనేక మంది ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్య బృందం అంతా కూడా పెద్ద ఎత్తున ఫిఫ్టీ ల్యాక్స్ రూపాయలు ఫిఫ్టీ ల్యాక్స్ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం అనేటువంటిది అది చిన్న విషయం కాదు. కాబట్టి దాతృత్వం అనేటువంటిది ఆచరణలో చూపించినటువంటిది ఆయుష్ హాస్పిటల్ అనేటువంటిది మేము ఈ సందర్భంగా చెప్తూ, అలాగే మేము కోరిన వెంటనే ఇప్పటికి వారు అనేక సహాయ కార్యక్రమాలు చేశామని చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేము అడిగిన వెంటనే కమ్యూనిస్ట్ పార్టీ మీద విశ్వాసంతో, నమ్మకంతో ఇవి సద్వినియోగం అవుతాయి వీళ్ళకి ఇస్తే అనేటువంటిది బట్టలు కూడా సేకరించి పది బ్యాగులు నిండా కూడా దుస్తులు, ముఖ్యంగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా విజయవాడలో నలభై శాతం ముంపు మునిగిపోయింది. కాబట్టి ఇది చాలా అవసరమైనటువంటిది, తిండి బట్ట గుడ్డ అనేటువంటిది. అందువల్ల ఈ దుస్తులను కూడా సామాన్య ప్రజలకి, ముంపు గురైనటువంటి ప్రజలకి తప్పనిసరిగా ఆయుష్ వారి సహకారంతో మేము దాన్ని పేద ప్రజలకు పంచడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ దాతృత్వాన్ని ప్రకటించినటువంటి ఆయుష్ హాస్పిటల్ యాజమాన్యానికి, ప్రత్యేకించి డాక్టర్ రమేష్ గారికి కూడా CPI తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.